హాయ్ అండి, హాయ్ అండి అందరికీ. Welcome to my channel Lasya Study Circle TET and DSC. Fourth class EVS semester 1 second lesson హరిత ప్రపంచం, గ్రీన్ వరల్డ్. అభ్యాసన ఫలితాలు, విద్యార్థులకు సిద్ధించే సామర్థ్యాల గురించి చూద్దాం. ఫస్ట్ పాయింట్, తమ చుట్టూ ఉన్న పరిసరాల్లో సాధారణంగా పరిశీలించదగ్గ ఏరు, పుష్పాలు, పండ్లు లక్షణాలను గురించి తెలుసుకుంటారు. సెకండ్ పాయింట్, మొక్కల ఆహారాన్ని ఎలా తయారు చేసుకుంటాయో అవగాహన చేసుకుంటారు. థర్డ్ పాయింట్, వివిధ రకాల పండ్లను వాటి ఉపయోగాలను గ్రహిస్తారు. ఓకేనండి. మొక్కలు రెండు రకాలు. అవి నేలపై పెరిగే మొక్కలు, నీటి మొక్కలు. నేలపై పెరిగే మొక్కలు ఏంటంటో చూద్దాం. మర్రి, రావి, మామిడి, చింత, బ్లాక్బెర్రీ వంటి వృక్షాలు మైదాన ప్రాంతాలలో పెరుగుతాయి. పైన్, ఓక్ వంటి పొడవుగా పెరిగే వృక్షాలు పర్వత ప్రాంతాలలో పెరుగుతాయి. ఓకేనండి. నేలపై పెరిగే మొక్కలే కానీ ప్రాంతాలు బట్టి ఇస్తున్నారు. కేర్ఫుల్గా వినండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అయినా అడగవచ్చు, సో కేర్ఫుల్. ఎడారి మొక్కలు. బ్రహ్మజమ్ముడు మొక్కలు ఎడారిలో పెరుగుతాయి. నేలపై పెరిగే మొక్కలను నేల మొక్కలు అంటారు. మీకు తెలుసా, బ్రహ్మజముడు, నాగజముడు వంటి మొక్కలు ఎక్కువగా ఎడారి ప్రాంతాల్లో పెరుగుతాయి. ఎడారి మొక్కలు వాటి దళసరి కాండాలలో నీటిని నిల్వ చేసుకుని ఉపయోగించుకుంటాయి. నెక్స్ట్ నీటి మొక్కలు. నీటిలో పెరిగే మొక్కల్ని నీటి మొక్కలు అని అంటారు. డక్వీడ్, గుర్రపు డెక్క వంటి మొక్కలు నీటిపై తేలే మొక్కలు. కలువ, తామర మొక్కల ఏర్లు చెరువు, సరస్సుల అడుగు భాగంలో పాతుకొని ఉంటాయి. హైడ్రిల్లా, టేప్ గ్రాస్ మొక్కలు నీటి లోపల పెరుగుతాయి. మడ చెట్లు బురద లేదా చిత్తడి నేలల్లో పెరుగుతాయి. మొక్కను రెండు వ్యవస్థలుగా విడదీయవచ్చు: వేరు వ్యవస్థ, ప్రకాండ వ్యవస్థ. నేలపైన పెరిగే మొక్క యొక్క భాగాన్ని ప్రకాండ వ్యవస్థ అని, నేల లోపల యొక్క భాగాన్ని వేరు వ్యవస్థ అని అంటారు. క్యారెట్ కూడా ఆహారాన్ని నిల్వ చేసుకునే ఒక ఏరు కనుక ఇది నేల లోపల ఉంది. బీట్రూట్, ముల్లంగి కూడా నేల లోపలే పెరిగే ఏర్లు. వేర్లు మొక్కను నేలలో గట్టిగా పట్టి ఉంచి నేల నుండి పోషకాలను గ్రహిస్తాయి. తర్వాత పాయింట్, మొక్కలలో ఏర్లు రెండు రకాలు. తల్లి వేరు ఒక బలమైన ప్రధాన వేరు కలిగి ఉంటుంది. ఇది నేలలో లోతుగా చొచ్చుకొని పోతుంది. ఈ తల్లి వేర్లన్న ఈ పెద్ద పెద్ద వృక్షాలకి ఉంటుంది. ప్రధాన ఏరుకి అన్ని వైపులా సన్నని ఏర్లు పెరుగుతాయి. ఉదాహరణ వేప, చింత మొదలైనవి. మొక్కల్లో ఏర్లు రెండు రకాలు కదా. ఫస్ట్ ఏరు తల్లి ఏరు అయితే రెండో ఏరు గుబురు ఏరు.
లేదా పీచు ఏరు అని కూడా పేరుంది. గుబురు ఏర్లు లేదా పీచు ఏర్లు గుబురుగా పెరుగుతాయి. కాండం అడుగు భాగం నుండి అనేక సన్నని చిన్న ఏర్లు గుత్తుగా పెరుగుతాయి. వరి, జొన్న, మొక్కజొన్న మొదలైనవి. మర్రి, వేప, చింత వంటి వృక్షాలలో వేర్లు నేల లోతుకి చొచ్చుకొని పోయి ఉంటాయి. గులాబీ, మల్లె వంటి మొక్కలలో వేర్లు లోతునికి పెరగవు. నీటి మొక్కల ఏర్లు మృదువుగా స్పాంజ్ లాగా ఉండి తేలడానికి సహకరిస్తాయి. వేర్లు సాధారణంగా బూడిద వర్ణంలో ఉంటుంది. ఈ పాయింట్ చాలా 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 ఇంపార్టెంట్. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ పాయింట్. సో బాగా గుర్తుంచుకోండి. కావాలంటే ఒకసారి మళ్ళీ వినండి, లేదంటే పాజ్ చేసేసుకొని రాసేసుకోండి. వేర్లు ఉపయోగాలు: క్యారెట్, బీట్రూట్, ముల్లంగి మొదలైన వాటిని ఆహారంగా తీసుకుంటాం. మీకు తెలుసా, వట్టి ఏర్లను వేసవిలో చల్లదనం కోసం ఉపయోగించే కూల్ మ్యాట్స్లోను, దుస్తులు ఉంచే అలమరలో మంచి వాసన కోసం ఉపయోగిస్తారు. నిమ్మగడ్డి ఏర్లను సువాసన తైలాల్లోనూ, దోమలను తరిమే పదార్థాల్లోనూ ఉపయోగిస్తారు. పువ్వు యొక్క రంగురంగుల భాగాన్ని ఆకర్షక పత్రం అని అంటారు, పిలుస్తారు. అవి కాకుండా పువ్వుకు రక్షక పత్రం, కాడ, కేసరం, అండకోశం కూడా ఉంటాయి. సో ఈ పార్ట్స్ గుర్తుపెట్టుకోవడం మంచిది. ఈ పార్ట్స్ దేనికి దేనికి ఈ పార్ట్స్ నేమ్స్ ఉన్నాయో కూడా ఒకసారి గుర్తుంచుకోండి. పుప్పొడిలా ఉంది కదా, ఇది ఇక్కడ కేసరం. ఫ్లవర్ పెటల్ని ఆకర్షక పత్రం, దీన్ని రక్షక పత్రం, కాడ, ఈ సన్నని లైన్ని అండకోశం, మొగ్గ. మందార, వేప, తులసి మొక్కల పుష్పాలను ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు. వేప, తులసి మనకు తెలుసు, కానీ మందార తెలియదు. సో అందుకని అండర్లైన్ చేశాను. సో గుర్తుంచుకోండి. గులాబీ, మల్లె, లిల్లీ, లావెండర్ పుష్పాలు నుండి సువాసన వెలువడుతుంది కాబట్టి వాటిని సెంట్లు తయారీలోను, సౌందర్య తైలాల తయారీలో ఉపయోగిస్తారు. కొన్ని పువ్వులను ఆహారంగా కూడా తీసుకుంటాం. ఉదాహరణ ఏంటి చెప్పండి? కాలీఫ్లవర్, అదొక ఫ్లవర్ కదా. పువ్వులు పండ్లుగా పెరుగుతాయి. మనకు తెలుసు, ఏదైనా కాయ రావాలంటే ఫస్ట్ పువ్వు వస్తుంది, దాని నుంచి కాయ వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఈ హిమ తిన్న దాంట్లోంచి హిమ తిన్న ద్రాక్ష పండులో విత్తనాలు లేవంట. ద్రాక్ష పండులో విత్తనాలు ఉంటాయి కదండి, ఉంటాయి, 1 లేదా 2. ఆల్రెడీ ఒక జీకే వీడియో చేశాను, అందులో క్లియర్గా చెప్పినట్టున్నాను విత్తనాల సంఖ్య అని చెప్పేసి. అందులో ద్రాక్ష పండులో 1 లేదా 2 విత్తనాలు ఉంటాయి, ఇందులో లేవంట. విత్తనాలు లేకపోవడానికి రీజన్ ఏంటన్నది ఇక్కడ వినండి. రైతులు విత్తనాలు లేని పండ్లను సంకరణీకరణ పద్ధతి సాంకేతిక ద్వారా పండిస్తున్నారు. ఫలాలు లేదా పండ్లు విటమిన్లు, ఖనిజ లవణాలు మనం అందించే అద్భుత వనరులు. ఇవి పీచు పదార్థాన్ని అధికంగా కలిగి ఉంటాయి. ఓకేనండి. సంకరీకరణ పద్ధతి, సాంకేతికత. మీకు తెలుసా? ఉగాది పచ్చడి ప్రత్యేకంగా పండుగ నాడు మాత్రమే తయారు చేసే పదార్థం. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటకలలో ఉగాది పండుగ యొక్క ప్రత్యేక వంటకంగా ప్రసిద్ధి చెందింది. ఈ వంటకం ఆరు రకాల రుచులను కలిగి ఉంటుంది. తీపి, పులుపు, ఉప్పు, వగరు, కారం, చేదు. ఉగాది పచ్చడిలో వేసే ఇంగ్రీడియంట్స్: పచ్చి మామిడి, చింతపండు, బెల్లం, వేపపూత, పచ్చి కొబ్బరితో ఉగాది పచ్చడిని తయారు చేస్తారు. చాలా వరకు దినుసులన్నీ మొక్కల నుండి పొందినవే. ఉగాది పచ్చడిలోని షడ్రుచులు జీవితంలో మనకు 6 భావోద్వేగాలను సూచిస్తాయి. ఓకేనండి. నిమ్మ, ఉసిరి వంటి ఫలాలు ఔషధ విలువలను కలిగి ఉంటాయి. కుంకుడుకాయ, షికక వంటి ఫలాలను ఎండ్రకులను శుభ్రపరచుకోవడానికి ఉపయోగిస్తారు. మీకు తెలుసా? కార్బన్ డైఆక్సైడ్, నీరు, సూర్యరశ్మిని ఉపయోగించుకొని ఆహారాన్ని సొంతంగా తయారు చేసుకుంటాయి. ఈ ప్రక్రియను కిరణజన్య సంయోగక్రియ అంటారు. ఇది మనందరికీ తెలిసిన పాయింటే. సో లెసన్లో ఉంది కదా, సో మళ్ళీ ఒకసారి వింటారనేసి చెప్పేసి చేశాను. పుష్పాలు చాలా విధాలుగా ఉపయోగపడతాయి. వాటి నుండి ఫలాలు వస్తాయి. పండ్లు, విటమిన్లు, ఖనిజ లవణాలు, పీచు పదార్థాలు కలిగి ఉంటాయి. అండి, సెకండ్ లెసన్ కూడా కంప్లీట్ అయిపోయింది. కమింగ్ వీడియోస్లో థర్డ్ లెసన్ కూడా చూద్దాము. నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.